ఈ యొక్క సినిమా ప్రొడక్షన్ పియూకే ప్రొడక్షన్లో మొదటి సినిమా. మరి ఈ సినిమా దాదాపుగా షూటింగ్ పార్ట్ అంతా అయిపోయి రిలీజ్కి రెడీగా ఉంది. మంచి సమయం కొరకు వీళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క సినిమా ఈరోజు ఫస్ట్ లుక్తో ఈరోజు అందరి ముందు రావడం జరుగుతుంది. మరి అదేవిధంగా అతి త్వరలో దీనికి టీజర్ లాంచ్ కార్యక్రమము, అదేవిధంగా ఈ నెలలోనే ఆడియో కార్యక్రమం కూడా పెడతామని చెప్తా ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ యొక్క సినిమాను అందరూ ఆదరించి అభిమానించి మరి తప్పకుండా విజయం చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. Thank you everybody.
నా పేరు రాధాకృష్ణ అండి. నేను ఈ తొలి పరిచయం అనే సినిమా ద్వారా నేను పరిచయం అవుతున్నాను. ఈ సినిమా పియూకే బ్యానర్లో దీపక్ కృష్ణ గారు కూడా, వారు కూడా తొలి పరిచయం ఇదే నిర్మాతగా. ఇంకా ఇందులో జనసేనకి పాటల సంగీతాన్ని అందించిన ఇంద్రగంటి గారు కూడా మాకు మ్యూజిక్ అందించారు. శ్రావణ్ కుమార్ గారు కెమెరా. మేము పోలవరం పరిసర ప్రాంతాల్లో షూటింగ్ చేసామండి. కథ అంటే పెళ్ళంటే ఇంట్రెస్ట్ లేని ఒక అమ్మాయి అబ్బాయి అనుకోకుండా ఒక ఊర్లో నాలుగు రోజులు ఉండాల్సి వస్తుంది. వాళ్ళిద్దరూ ఒకే ఇంట్లో కలిసి ఉంటూ వాళ్ళు ఫేస్ చేసిన ఇది, ఆ ఊళ్ళో వాళ్ళు వీళ్ళని ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేశారనేది మా కథ.
ఆ, అందరికీ నమస్కారం. ఫస్ట్ ప్రొడ్యూసర్ గురించి మాట్లాడాలి నేను. దీపక్ కృష్ణ. ఆ, దీపక్తో నా తొలి పరిచయం ఒక ప్రొడ్యూసర్గా, ఇప్పుడు మంచి ఫ్రెండ్ అయ్యాడు. మ్, ఈ నెలలోనే ఆడియో లాంచ్, టీజర్ కూడా ఉన్నాయి. సో మీ బ్లెస్సింగ్స్, మీ సపోర్ట్ మా అందరికి కావాలి. Thank you.
ఈ తొలి పరిచయం అనే సినిమాతో నేను పరిచయం అవుతున్నాను. దీనికి ముందు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ సాంగ్ని నేనే చేయడం జరిగింది. మీ యాజ్ ఏ మ్యూజిక్ డైరెక్టర్గా ఫస్ట్ ఫిల్మ్ ఈ సినిమా ద్వారా నేను పరిచయం అవుతున్నాను. నాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన పిఈకే ప్రొడక్షన్స్ వాళ్ళకి, డైరెక్టర్ రాధాకృష్ణ గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మంచి పాటలు చేసే అవకాశాన్ని ఇచ్చారు. నాకు పూర్తి ఫ్రీడమ్ ఇచ్చి మంచి పాటలు నాతో చేయించుకున్నారు. మొత్తం టీం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.